V2 news కి స్వాగతం. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti లో టీడీపీ ప్రొఫెషనల్ వింగ్ తో టౌన్ హాల్ మీటింగ్. హాజరైన టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి, రాష్ట్ర ప్రొఫెషనల్ వింగ్ అధ్యక్షురాలు తేజస్విని. srikalahasti ఆలయ ప్రతిష్ట మంట కలిపేలా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతున్నారని మండిపడ్డ ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ఆరోపణలపై వివరణ. srikalahasti లో టీడీపీలోకి వలసల జోరు. బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన రేణిగుంట వైసీపీ నేతలు. srikalahasti లో ప్రధాని మన్ కీ బాత్ వీక్షించిన బీజేపీ నేతలు మనసులో మాట ద్వారా దేశ ప్రజలని మోడీ ఉత్తేజపరుస్తున్నారని ప్రశంస. రేపు కుప్పంలో సీఎం జగన్ పర్యటన. హంద్రీనీవా జలాలను విడుదల చేయనున్న సీఎం, ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి పెద్దిరెడ్డి. srikalahasti లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రొఫెషనల్ వింగ్ తో టౌన్ హాల్ మీటింగ్ నిర్వహించారు. యువత సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని టీడీపీ ప్రధాన కార్యదర్శి లోకేష్ తో కలిసి భావితరాల ఆలోచనలకు అనుగుణంగా సుపరిపాలన తీసుకొస్తామని బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. సమాజాన్ని హింసాత్మకం వైపు నడిపిస్తున్న జగన్ పాలనకు చరమగీతం పాడేలా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని రాష్ట్ర ప్రొఫెషనల్ వింగ్ అధ్యక్షురాలు తేజస్విని పిలుపునిచ్చారు.
అందరూ ఒక మంచి కాన్సెప్ట్ తోని, ఎందుకంటే ఎప్పుడు రాజకీయ నాయకులు మాట్లాడటం మాట్లాడటం మాట్లాడటం, మీకు సరిగ్గా వినపడుతుందో లేదో తెలియదు, వీడేదో మాట్లాడుతూనే ఉంటాడు. పక్కన కొంతమంది నిలబడి నిద్రపోతుంటారు, కానీ మేము మాట్లాడుతూనే ఉంటాం. కొంతమంది ఆకలి వినపడుతుంది, కానీ మేము మాట్లాడుతూనే ఉంటాం. కానీ ఈరోజు మీరు మాట్లాడి మీరు అడిగితే నేను సమాధానం చెప్పేదానికి మీ ముందు నిలుస్తున్నాను. నేను రెండు మాటలు మీకు ముగిస్తాను. ఏమిటంటే ముఖ్యంగా కాళహస్తిలో జరిగే అరాచకాలు ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈ 5.5 సంవత్సరాల్లో ఎంత అన్యాయం, దౌర్జన్యం, అక్రమం, కిరాతకం ఏ రకంగా జరిగిందో మీరందరూ చూస్తా వచ్చినారు. దానికి నిదర్శనం మన మీద అక్రమ కేసులు.
srikalahasti నియోజకవర్గం టీడీపీలోకి వలసలు ఊపందుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో రేణిగుంటకు చెందిన పలువురు వైసీపీ నాయకులు టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం సందర్భంగా తెలుగుదేశంలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా సుధీర్ రెడ్డి ఆహ్వానించారు.
రేణిగుంట మండలానికి చెందిన పలువురు వైసీపీ నాయకులు srikalahasthi టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. ఈ మేరకు srikalahasti లో జరుగుతున్న మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమంలో తనను కలిసిన వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ రాక్షస పాలన పోవాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేసి టీడీపీని గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని సూచించారు. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న వారిలో రేణిగుంట పట్టణ యువ నాయకులు బుల్లెట్ బాబు, రాజా, షబ్బీర్ వారి మిత్ర బృందం 100 మంది ఉన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ ప్రతిష్ట దిగజార్చే విధంగా అసత్య ఆరోపణలు చేయొద్దని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డికి దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు హితవు చెప్పారు. srikalahasthi పట్టణానికి ఆధ్యాత్మిక శోభ, భక్తులకు సదుపాయాలు కల్పనే లక్ష్యంగా వివిధ అభివృద్ధి పనులు చేపట్టామని వాటిపై విమర్శలు చేయటం తగదన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి సంబంధించి అసత్య ప్రచారాలు చేయటం తగదని ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. ఈ మేరకు పాలక మండలి సభ్యులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సూక్ష్మనంది బంగారు గంటలు మాయమైనట్లు బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణలు చేశారని అన్నారు. రాతి ధ్వజస్తంభం వద్ద సూక్ష్మనందికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి బంగారు కవచం చేయించారని, ఆ సందర్భంగా పాత ఇత్తడి గంటలు తొలగించి వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. పాత వాటిని ఆలయ అలంకార మండపంలో భద్రం చేసినట్లు, వాటిని మీడియా ఎదురుగా చూపించి ఇత్తడిని బంగారు అని ఆరోపించడం సుధీర్ రెడ్డి అవివేకానికి నిదర్శనమని తెలిపారు. ఆలయంపై ఆరోపణ చేసేటప్పుడు సమగ్ర సమాచారం తెలుసుకుని ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతగా వ్యవహరించాల్సింది పోయి ఎవరు ఏది చెబితే ఆ ఆరోపణలు చేయటం తగదన్నారు. తిరుమంజనం గోపురం విశిష్టత కాపాడుతూ మెట్లు ఏమాత్రం అనువంతు కూడా దెబ్బతినకుండా వాటిపై ఇనప మెట్లను సులభంగా ఎక్కేందుకు ఏర్పాటు చేస్తున్నామని, కేవలం మహాశివరాత్రి పర్వదినాన ప్రత్యేక దర్శనాల కోసమే ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. శివం టు శివం రోడ్డు 19 లక్షలతో టెండర్ పిలిచి పనులు చేపడుతున్నారని, దీనిపై అసత్య ఆరోపణలు చేయటం తగదన్నారు. 4 మాడవీధుల్లో ఆధునిక లైటింగ్ విధానం తీసుకొచ్చే పనులు 2 కోట్లతో చేపట్టామని, డిపార్ట్మెంట్ అప్రూవల్ మూలంగా ఆలస్యం జరిగిందే తప్ప శివరాత్రి ముందు హడావిడిగా పనులు చేయటం లేదని, దైవకార్యం వైభవంగా నిర్వహించడానికి అవసరమైన పనులు అత్యవసరం పేరిట చేపట్టి యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. మాస్టర్ ప్లాన్ లో భాగంగా సన్నిధి వీధిలో డబల్ రోడ్డు వచ్చే విధంగా నూతన రోడ్డు నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు. ఈ విధంగా వ్యవహరించవద్దని హితవు పలికారు. గత 30 ఏళ్లు అధికారం చెలాయించి ఆలయంలో నిర్మాణాత్మక అభివృద్ధి, 4 మాడవీధుల్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్, సన్నిధి వీధి విస్తరణ తదితర పనులు చేసి ఉండాల్సింది పోయి నేడు తాము చేస్తూ ఉంటే అసత్య ఆరోపణలతో ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా వ్యవహరిస్తున్న బొజ్జల సుధీర్ రెడ్డి తన వ్యవహార శైలి మార్చుకోవాలన్నారు. ఆలయానికి ఏనాడు దాతగా ఒక్క రూపాయి ఇవ్వలేదని, ఎప్పుడైనా మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి విరాళం అందించారా అని, ఇప్పుడైనా మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి విరాళం అందించాలని కోరారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి tirupati వాస్తవ్యులు Lavanya pictures and frames proprietor B Shankar Naidu స్వామివారి ఫోటో ఫ్రేమ్లను విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయనకు అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి tirupati వాస్తవ్యులు Lavanya pictures and frames proprietor V Shankar Naidu స్వామివారి ఫోటో ఫ్రేమ్లను విరాళంగా అందజేశారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారు భక్త కన్నప్ప srikalahasthi చిహ్నమైన 3 మూగ జీవాల చిత్రపటాలను అందజేశారు. వాటి విలువ 3,75,000 రూపాయలు అని తెలియజేశారు. ఈ మేరకు చిత్రపటాలను ఈరోజు శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు కొండూరు సునీత, రమాప్రభ, శ్రీలక్ష్మి, ప్రత్యేక ఆహ్వానితులు జూలకంటి సుబ్బారావు, చింతామణి, పాండు తదితరులు పాల్గొన్నారు. srikalahasthi లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు మన్ కీ బాత్ 110 సంచికను కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasthi లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు మన్ కీ బాత్ 110 సంచికను కార్యక్రమాన్ని వీక్షించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా అనంత్ కుమార్, tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప మాట్లాడుతూ తమ పార్టీ కార్యాలయం నందు మన్ కీ బాత్ 110 సంచికను వీక్షించామని, రైతన్నలకు డ్రోన్ ఉపయోగాలను, డిజిటలైజేషన్ ద్వారా అన్ని ప్రాణులను సంరక్షించడం లాంటి విషయాలపై నేడు కార్యక్రమం అద్భుతంగా ఉందని అన్నారు. తన మనసులోని మాట ద్వారా దేశంలోని ప్రజలను ఉత్తేజపరుస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. దేశ జనాభా 100 కోట్ల మందిలో 96% మంది ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతి నెల మన్ కీ బాత్ కార్యక్రమం నిర్వహిస్తున్నారని, 100 కోట్ల మంది ప్రజలు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని కనీసం ఒకసారి అయినా వీక్షించి ఉంటారని Indian Institute of Management Rohtak నిర్వహించిన సమగ్ర అధ్యయనంలో ఈ గణాంకాలు వెల్లడయ్యాయని, శక్తివంతమైన నిర్ణయాత్మక నాయకత్వం, ప్రేక్షకులతో భావోద్వేగ సంబంధాన్ని కలిగి ఉండటంతో కార్యక్రమం ప్రజాదరణ పొందిందన్నారు. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని పంచాయతీల వారీగా 150 కుటుంబాల నుంచి 250 మంది తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గువ్వల రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరినీ పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో పంచాయతీల వారీగా 150 కుటుంబాల నుంచి 250 మంది తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బువ్వల రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరినీ పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చెల్ల రామచంద్రారెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా చల్ల బాబు మాట్లాడుతూ ఇంత పెద్ద ఎత్తున చౌడేపల్లి మండలం నుండి పార్టీలో చేరటం ఎంతో సంతోషదాయకమని, ఈ చేరిక చూస్తూ ఉంటే ప్రస్తుత ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతోందన్నారు. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఎవరూ అధైర్యపడవద్దని భరోసా కల్పించారు. అలాగే రానున్న రోజులు ఇదే విధంగా కష్టపడి తెలుగుదేశం పార్టీ గెలుపుకు దోహదపడాలని తెలియజేశారు. టీడీపీలో చేరిన వారు మాట్లాడుతూ వైసీపీ పార్టీ వల్ల చాలా నష్టపోయామని, ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారంలోకి తీసుకెళ్లారని, యువత భవిష్యత్తు నాశనం చేశారని, అందుకే చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి అయితే మన జీవితాలు బాగుంటాయని, అందుకే తెలుగుదేశం పార్టీలో చేరామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చౌడేపల్లి మండల నాయకులు, కార్యకర్తలు, యువత భారీ ఎత్తున పాల్గొన్నారు. tirupati జిల్లా చంద్రగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా జల్లికట్టు నిర్వహించారు. చంద్రగిరి జల్లికట్టు సంబరాలకు పరిసరాల నుంచి వేలాది మంది యువకులు, ప్రజలు హాజరయ్యారు. చంద్రగిరి పరిసరాల్లో పెద్ద ఎత్తున యువత హాజరై జల్లికట్టులో కోడగిత్తలకు కట్టిన బహుమతులను సొంతం చేసుకునేందుకు ఉత్సాహం చూపించారు. tirupati జిల్లా చంద్రగిరి పట్టణంలో మొదటిసారిగా జల్లికట్టు నిర్వహించారు. చంద్రగిరి జల్లికట్టు సంబరాలకు పరిసరాల నుంచి వేలాది మంది యువకులు, ప్రజలు హాజరయ్యారు. చంద్రగిరి పరిసరాల్లో పెద్ద ఎత్తున యువత హాజరై జల్లికట్టులో కోడగిత్తలకు కట్టిన బహుమతులను సొంతం చేసుకునేందుకు ఉత్సాహం చూపించారు. ఈ జల్లికట్టులో దాదాపు వివిధ ప్రాంతాల నుంచి ఎద్దులను తీసుకొచ్చి, ఎద్దులు, పశువులు తీసుకొచ్చి తోలారు. చంద్రగిరిలో జల్లికట్టు నిర్వహించేందుకు పోలీసులు ఆంక్షలు పెట్టినా గ్రామస్తులు పట్టించుకోకుండా జల్లికట్టును నిర్వహించారు. జల్లికట్టులో కోడెగిత్తలను పట్టుకునే ప్రయత్నంలో పలువురికి గాయాలయ్యాయి. చంద్రగిరి మండలం నడింపల్లికు చెందిన వృద్ధుడు వెంకటమునిని ఎద్దు ఢీకొనటంతో అక్కడికక్కడే అపస్మారక స్థితికి చేరుకున్నాడు. స్థానికులు 108 వాహనానికి సమాచారం అందించినందుకు అంబులెన్స్ రాకపోవడంతో ప్రైవేటు ఆటోలో చంద్రగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి అప్పటికే మృతి చెందినట్లు ధృవీకరించారు. కుప్పంలో రేపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా ఏర్పాట్లను రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిశీలించారు. కుప్పంలో హంద్రీనీవా ప్రాజెక్టు నుండి కృష్ణా జలాలు విడుదల చేయడంతో పాటు బహిరంగ సభ ఉంటుందని తెలిపారు. రేపు కుప్పంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిశీలించారు. ముఖ్యమంత్రి tour coordinator MLC Talasila Raghuram, MP Shri N Reddappa, MLC KRJ Bharat, collector Shanmohan తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ 2022 సెప్టెంబర్లో చేయూత కోసం సీఎం శ్రీ వైఎస్ జగన్ కుప్పం వచ్చారని అన్నారు. అప్పుడు హంద్రీనీవా కాలువ పూర్తి చేయాలని కోరామని, అప్పుడు ఇచ్చిన హామీ మేరకు నేడు హంద్రీనీవా కాలువ పూర్తి చేసి నీరు అందిస్తున్నారని అన్నారు. రానున్న రోజుల్లో కుప్పంకు హంద్రీనీవా కాలువ జీవనాడిగా మారుతుందని అన్నారు. దాదాపు 54 చెరువులు ఈ కాలువ ద్వారా నింపుతామన్నారు. దివంగత రాజశేఖర రెడ్డి పాలార్ ప్రాజెక్టు నిర్మాణం చేపడితే చంద్రబాబు అడ్డుకున్నారని అన్నారు. నేడు ఆ అడ్డంకులు తొలగిపోయి ఆ ప్రాజెక్టు కూడా సిద్ధం చేస్తున్నామన్నారు. 35 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉండి చంద్రబాబు కనీసం సాగునీటికి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదని అన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుప్పంను మున్సిపాలిటీ చేయటమే కాకుండా భరత్ అభ్యర్థన మేరకు 60 కోట్ల నిధులు కేటాయించారని, కుప్పంలో 2 చోట్ల రాజన్న క్యాంటీన్ ద్వారా రోజు వేల మందికి భోజనం అందిస్తున్నామన్నారు. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా సీఎం వైఎస్ జగన్ కుప్పంపై చూపిన శ్రద్ధలో చంద్రబాబు కనీసం 10% కూడా చూపలేదని ప్రజలందరూ ఈ విషయం గమనిస్తున్నారని, పవన్ కళ్యాణ్ కు ఎక్కువ సీట్లు తెచ్చుకోవాలన్న తపన కంటే డబ్బులు వస్తే చాలు అనుకుంటున్నారని ప్రజలు భావిస్తున్నారని అన్నారు.
కుప్పం ప్రజలందరికీ కూడా ఇది చాలా అంటే ఒక జీవనాడి మాదిరి ఉంటుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఎక్కువ మంది హార్టికల్చర్ క్రాప్స్ మీద డిపెండ్ అయ్యే ప్రాంతం ఇదంతా కూడా. ఇది 6,300 ఎకరాలకు ఇది నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 54 చెరువులు నింపడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా గతంలో రాజశేఖర రెడ్డి గారు నేను అప్పుడు మంత్రిగా ఉండి కుప్పం మీద దృష్టి పెట్టి పనిచేస్తూ ఉన్నప్పుడు పాలారు ప్రాజెక్టును మంజూరు చేయించి దాని టెండర్లు కూడా పిలిపించాము. పని జరిగే తరుణంలో తమిళనాడు గవర్నమెంట్ చేత చంద్రబాబు నాయుడు పట్టుబట్టి ఆ రోజు ఉన్న జయలలిత గారి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం సుప్రీంకోర్టుతో కాకపోవడం, సుప్రీంకోర్టులో కూడా అది చాలా రోజులు వ్యాజ్యం నడవడం, అందువల్ల పాలారు ప్రాజెక్టును మేము తిరిగి చేపట్టలేకపోయాం. ఈరోజు అది కూడా క్లియర్ అయింది కాబట్టి ఆల్రెడీ జీవో కూడా ఇచ్చారు. రేపు రోజు ముఖ్యమంత్రి గారు దానికి ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తారు.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో MLC Srikanth, Telangana high court judge Shri Sudha, సంగీత దర్శకుడు హర్షవర్ధన్, రామేశ్వరరావులు స్వామివారి సేవలో వేరువేరుగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
రష్ తక్కువ ఉన్నట్టుంది. ఎలక్షన్ అందరు ఎవరు గోళ్ళ వాళ్ళు ఉన్నారు. ఇక టికెట్లు అనౌన్స్ అయిన ఏ పార్టీ టెన్షన్. రామకృష్ణ ఎక్కడ?
ఓకే, వచ్చాను సార్, నడుచు.
చెప్పచ్చా? రెడీ.
రెడీ.
అందరికీ నమస్కారం అండి. నేను హర్షవర్ధన్ రామేశ్వర్. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చాను. యానిమల్ హిట్ అయ్యి మంచి విజయవంతంగా మంచి అవార్డులు, ఫిలింఫేర్ వస్తే వచ్చి మొక్కుంటానని అనుకున్నాను. అలాగే స్వామివారు నాకు బ్లెస్ చేశారు. సో వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti లో టీడీపీ ప్రొఫెషనల్ వింగ్ తో టౌన్ హాల్ మీటింగ్. హాజరైన టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి, రాష్ట్ర ప్రొఫెషనల్ వింగ్ అధ్యక్షురాలు తేజస్విని. srikalahasti ఆలయ ప్రతిష్ట మంట కలిపేలా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతున్నారని మండిపడ్డ ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ఆరోపణలపై వివరణ. srikalahasti లో టీడీపీలోకి వలసల జోరు. బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన రేణిగుంట వైసీపీ నేతలు. srikalahasti లో ప్రధాని మన్ కీ బాత్ వీక్షించిన బీజేపీ నేతలు మనసులో మాట ద్వారా దేశ ప్రజలని మోడీ ఉత్తేజపరుస్తున్నారని ప్రశంస. రేపు కుప్పంలో సీఎం జగన్ పర్యటన. హంద్రీనీవా జలాలను విడుదల చేయనున్న సీఎం, ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి పెద్దిరెడ్డి. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.